హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీ వన్ టౌన్ ఏరియాలో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి విజయవాడ రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అలాగే దుర్గమ్మ టెంపుల్కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. KBN కాలేజ్ దగ్గరలో వస్తుందండి ఈ ప్రాపర్టీ. సో ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే మనకి house అయితే వస్తుందండి, ఇండిపెండెంట్ హౌస్. లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి, విజయవాడ వన్ టౌన్లో వస్తుంది. ఇది వన్ టౌన్ అండి, చూడొచ్చు, KBN కాలేజ్ దగ్గరలో అండి. మొత్తం వచ్చేసి నూట పద్నాలుగు గజాలు అయితే వస్తుందండి house. East facing ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర అండి. ముప్పై మూడు గజాల రోడ్డు అయితే ఉంటుంది house ముందు, చూడొచ్చు. house అయితే ఇదేనండి. మనకి bank ఆక్షన్లో అయితే వస్తుంది. Last date వచ్చేసి ఇరవై నాలుగు అండి మార్చ్. ఏరియా కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది పీస్ఫుల్గా. ఇప్పుడు మనం చూసిన మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర ప్రాపర్టీ, కొత్తపేట ఏరియా అండి, విజయవాడ వన్ టౌన్. ఇది మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చూడొచ్చు ప్రాపర్టీ, ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. చాలా బాగుంది ఈ house అయితే కనుక, ఎక్కడా కూడా ఏమీ డ్యామేజ్ లేకుండా చాలా బాగుందండి house, చూడొచ్చు. అయితే ప్రజెంట్ అయితే సీల్ చేసి ఉందండి, ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి. ఇంటి ముందు రోడ్డు కూడా చాలా విశాలంగా ఉందండి, చాలా బాగుంది. సో మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర అండి. ఇది KBN కాలేజీ దగ్గరలో అయితే వస్తుంది house, వన్ టౌన్ అండి, విజయవాడ. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, కోటి రూపాయలు అయితే చెప్తున్నారండి, వన్ క్రోర్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేస్తే మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.